యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, వివాహము విషయంలో దేవుని చిత్తం తెలుసుకునుట ఎలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. చాలామంది ప్రపంచంలో ఎలా అర్థం చేసుకుంటున్నారంటే, బాగా డబ్బు, ఆస్తి, మంచి చదువు, హోదాలు, లేకుంటే బయట కంట్రీస్లో బాగా సెటిల్ అయిపోతే ఇలా వివాహము విషయంలో దేవుని చిత్తం అనుకుంటున్నారు. కొంతమంది ఎలా అనుకుంటారంటే, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడితే వివాహము చేసుకుందాము, దేవుడు చూపిస్తాడు, దేవుడు కళల ద్వారా బాగా మాట్లాడతాడు, లేకుంటే దేవుడు దర్శనముల ద్వారా మాట్లాడతాడు, దేవుడు చూపిస్తాడు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే వివాహము విషయంలో దేవుని చిత్తము చాలామందికి అర్థము కాక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి బాధపడుతున్నటువంటి విషయాన్ని నేను గ్రహించి ఈ సత్యాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను, పానుపు నిస్మలమైనదిగాను నిష్కలమైనదిగాను ఉండవలెను, వేష సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. అయితే వివాహము అన్ని విషయములలో ఘనమైనది. ఈ సృష్టిలో అన్నిటికంటే వివాహము చాలా ఘనమైనది. ఎందుకంటే ఒక వ్యక్తి వ్యభిచారము చేయకుండా ఉండటానికి, పరిశుద్ధంగా జీవించటానికి వివాహం అన్నది ఘనమైనది. అది వివాహం అనబడినది ఘనహీనమైనది కాదు, అవమానకరమైనది అయినటువంటిది కాదు, ఘనమైనటువంటిది. అందుకే దేవుడు మొట్టమొదట ఆదాము అవ్వలకి వివాహము దేవుడే చేసి ఉన్నాడు. అయితే ఎందుకు ఇది ఘనమైనదంటే, భార్యాభర్తల ధర్మము దేవుడు నియమించేటువంటిది, అది మనుషుల యొక్క ఏర్పాటు కాదు. ఈ సృష్టి యావత్తు కూడా మనుషులు అందరూ కూడా వివాహం చేసుకొని పరిశుద్ధముగా జీవించుచు ఈ సృష్టి యావత్తు కూడా జరగాలనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అందుకే ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనంలో, కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందరు. ఎప్పుడైతే వారు వివాహము అయిన తర్వాత తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉన్నారు. వారు ఒక్క శరీరముగా ఒక్క శరీరమై ఉన్నారు. అనగా ఏక శరీరం అంటే ఇద్దరికి ఒకే శరీరం అని కాదు దాని అర్థం.
సో వివాహం అనబడినది చాలా ఘనమైనది. ఘనమైనటువంటి వివాహములు కొన్ని ఎందుకు బ్రేకప్ అవుతున్నాయి, దేవుని చిత్తం కాదా అని ఆలోచనలు కూడా ఉంటుంది. మళ్ళీ వివాహము దేవుని చిత్తమై జరిగితే విడిపోవటం కూడా దేవుని చిత్తమా అనుకుంటారు కొంతమంది. విడిపోవటము దేవుని చిత్తం కాదు. ఎందుకంటే వివాహమును జరిగించాడు దేవుడు. ఆ తర్వాత నీవు బాధ్యత కలిగి భద్రత కలిగి జీవించటం నీ బాధ్యత. నీవు విడిపోయి అది దేవుని మీద నేరం మోపి ఇది దేవుని చిత్తము కాదు అందుకే విడిపోయారు అనుకుంటే, అలా విడిపోయే మాట అయితే దేవుని చిత్తం కాకుండా ఉండే మాట అయితే అసలు వివాహము కాకుండానే ఉండాలి. అంటే దేవుడు టైంపాస్ కోసం 10 రోజులు 20 రోజులు వివాహం చేసుకొని విడిపోండి అని దేవుడు చెబుతాడా? అది దేవుని చిత్తమా? అలా కాదు. అంతేకాకుండా తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14 వచనంలో, కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వలనని కోరుచున్నాను. యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు ఎవరికి అవకాశం ఇవ్వవద్దు. స్త్రీలు ఎలా ఉండాలట? వివాహము చేసుకోవాలి, పిల్లలను కనాలి, గృహ పరిపాలన చేయాలి. నిందించటానికి ఎవరికి మీరు అవకాశం ఇవ్వవద్దని మళ్ళీ పౌలు గారు చెప్పుచున్నారు. అయితే ఈ వివాహము విషయంలో దేవుని చిత్తము తెలుసుకోకపోవటం ఏంటంటే, చాలామంది ఎలా ఆలోచన చేస్తారంటే, డబ్బుంటే దేవుని చిత్తం అనుకుంటారు, బాగా చదువు ఉంటే దేవుని చిత్తం అనుకుంటారు, మంచి అందం ఉంటే దేవుని చిత్తం అనుకుంటారు, లేకుంటే బయట కంట్రీస్లో బాగా సెటిల్ అయిపోయి ఉంటే దేవుని చిత్తం అనుకుంటారు. అంటే దేవుని చిత్తము అనేది డబ్బుకు, ఆస్తికి, లోక సంబంధమైన ఐశ్వర్యానికి సంబంధించినది కాదు. దేవుడు ఎప్పటికీ పక్షపాతి కాదు, దేవుడు ఎప్పటికీ అన్యాయస్తుడు కాదు. దేవుడు ఈ వివాహమనబడినది ఘనమైనదిగా ఎంచటానికి డబ్బు, ఈ లోక సంబంధమైన ఆస్తులను చూసి వివాహము చేసుకోమని బైబిల్లో ఎక్కడ లేదు. చాలామంది స్వార్థపు వివాహములు చేసుకొని విడిపోతుంటారు. అంటే తన దగ్గర భౌతిక సంబంధంగా ఏదో ఉన్నదని ఎక్స్పెక్ట్ చేసి తన దగ్గర వాళ్ళు ఆశించినది లేకుంటే వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతుంటారు. అవి ఏంటంటే ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు.
ఆత్మ సంబంధమైన మనుషులు ఎలా ఉంటారంటే, ఈ లోక సంబంధమైనటువంటి డబ్బు, ఆస్తి, ఐశ్వర్యాలు, లోక సంబంధమైనటువంటి దానిని చూసి చేసుకునేటువంటి వివాహములు అవి వివాహములు కాదు. అవి ఏదో ఒక దినమున ఖచ్చితంగా బ్రేకప్ అవుతుంది. అందుకని ఈ లోకమును లోక మర్యాదల ప్రకారము, లోకములో ఉన్న డబ్బులు, ఆస్తులు, ఐశ్వర్యాలు ఇవన్నీ చూసి నీవు వివాహము చేసుకున్నట్లయితే అది దౌర్భాగ్యమైనటువంటి విషయం. అయితే వివాహము చేసుకునేటువంటి వ్యక్తి క్రీస్తును చూసి, నూతన నిబంధనను చూసి అది శ్రేష్టమైన జీవితమని, తన భర్తతో తన భార్యతో బ్రతికినంత కాలము నడవాలని చేసుకునేటువంటిదే దైవచిత్త వివాహం. ఇదే వివాహము విషయంలో కొన్ని కులపిచ్చి వివాహములు అనేటువంటి కొన్ని ఉన్నవి. గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో, అటువలే మనము బాలురులమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టెను. మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయను. కులపిచ్చి వివాహములు. ఒక వ్యక్తి క్రైస్తవుడు అయిన తర్వాత మళ్ళా చౌదరి క్రిస్టియను, రెడ్డి క్రిస్టియను, బ్రాహ్మణ క్రిస్టియను అవన్నీ ఉండకూడదు. ఒకవేళ అవన్నీ గిన ఉన్నట్లయితే వాళ్ళు మరలా లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా ఉన్నట్లే. ఒక్క శరీరంలోనికి బాప్తీసం పొందినప్పుడు, ఒక్క శరీరంలోనికి అవయములమైనప్పుడు, మనం క్రీస్తును ధరించుకున్నప్పుడు నువ్వు ఒకటా, రెండా, మూడా, నాలుగా అని ఈ కులపిచ్చి వివాహములు అవి దైవ చిత్తానుసారమైనవి కావు. చాలామంది ఇంకా క్రైస్తవులు అయినప్పటికీ కూడా బ్రాహ్మణులు బ్రాహ్మణుల అమ్మాయినే చేసుకోవాలని, రెడ్డీసు రెడ్డీస్ అమ్మాయినే చేసుకోవాలని, చౌదరీసు చౌదరీస్ అమ్మాయినే చేసుకోవాలని, ఇలా క్రైస్తవుడు అయిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా కూడా ఈ కులపిచ్చి వివాహములు జరుగుతుంటాయి. అవి దైవచిత్తమైన ఏమాత్రము కాదు. క్రైస్తవ్యములో బానిసత్వము లేదు, క్రైస్తవ్యములో మతము లేదు. క్రైస్తవ్యము అనబడినది ఒక మార్గము. నీవు మార్గంలో ఉన్నప్పుడు మరల మూలపాఠాల వైపు తిరగకూడదు. ఒకవేళ అలా చేసుకున్నట్లయితే అవి దైవ చిత్తానుసారమైనవి కాదు. అవి ఒక దినమును కూడా బ్రేకప్ అవు, ఖచ్చితంగా అవుతున్నాయి. రెండో విషయంలో డబ్బు కోసము వివాహము చేసుకునవద్దు, అది దైవ చిత్తము కాదు. ఎందుకనగా మోషే ఐగుప్తు దేశంలో ఫరో కుమారుడిగా జీవించినప్పటికీ ఆయన ఒక రాజు యొక్క బాధ్యత కలిగినటువంటి వ్యక్తి.
ఫరో కుమారుడిగా జీవించినటువంటి వ్యక్తి మిద్యానులో కాపురం ఉంటున్నటువంటి ఒక యాజకుడైనటువంటి కుమార్తెను, సాధారణమైనటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు. అక్కడ డబ్బు, ఆస్తి ఇవన్నీ ఏం చూడలేదు. ఆ తర్వాత హోదా కోసం వివాహం చేసుకునకూడదు. స్టేటస్, మీ స్టేటస్ వేరు, మా స్టేటస్ వేరు అంటుంటారు. అవి దైవ చిత్తానుసారమైనవి కాదు. అందుకే ఇక్కడ మోసే తన స్టేటస్ చూడలేదు. ఫరో కుమారుడు, ఐగుప్తులో ఇలా బ్రతికాను, సుఖభోగాలు, నువ్వేంటి ఇత్రో కుమార్తెవి, గొర్రెలు కాసుకునేటువంటి ఆమెవని అనలేదు. అంటే దైవ చిత్తానుసారమైనటువంటి వివాహము డబ్బు కోసము, హోదాల కోసము, లోకంలో సుఖభోగముల కొరకు ఇవన్నీ కాదనమాట. అవి దేవుని సంబంధమైనవి కావు. నీవు ఏ స్థితిలో ఉన్నా క్రీస్తు స్వరూపము కలిగి మంచి ప్రేమ కలిగి ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా మరి విశ్వాసురాలైనటువంటి స్త్రీని చేసుకోవాలి. చంచల మనసు, చంచల స్వభావము కలిగినటువంటి వారిని చేసుకోనకూడదు. వారు ఏక స్వభావము కలిగి ఉండాలి బైబిల్ అని బైబిల్ చెబుతుంది. చాలామంది ఒక గంటకు ఒక మనసు, ఇంకో గంటకు ఒక మనసు, ఇంకో గంటకు ఇంకొక మనసు ఉంటుంది. వారి స్వభావం ఎలా ఉంటుందంటే, వివాహం అయిన తర్వాత అయ్యో నేను పొరపాటున చేసుకున్నా, నేను డాక్టర్ని చేసుకుంటే బాగుండు, లేకుంటే కలెక్టర్ని చేసుకుంటే బాగుండు, లేకుంటే ఏదో మినిస్టర్ని చేసుకుంటే బాగుండు, ఇలా మనసు ఏంటంటే చంచలమైనటువంటి మనసు. అంటే స్థిర మనసు లేకపోవటం, అంటే ఏక స్వభావము లేకపోవటం, ఏక తాత్పర్యము లేకపోవటం. కారణం ఏమనగా వారు ఒక్క సిద్ధాంతమందు లేకపోవటము, క్రీస్తు ప్రభువారైనటువంటి ఆయన యొక్క స్వారూప్యంలోనికి మార్చబడకపోవటము. అందుకని వాళ్ళు ఈ చంచలమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారు నీ జీవితంలో వాళ్ళు ఏం చేస్తారంటే నీ జీవితాన్ని పాడు చేస్తారు, వాళ్ళ జీవితం కూడా పాడు చేసుకుంటారు. మూడో విషయం, సొలొమోను వివాహం విషయంలో దేవుని చిత్తం మనం చూసినట్లయితే రాజుల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనంలో అతను 700 మంది రాజకుమారులైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండేది. అతని భార్యలు అతని హృదయము త్రిప్పివేసిరి. చూడండి 4వ వచనంలో సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల త్రట్టుగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయం దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. 700 మంది రాజకుమార్తెలను చేసుకున్నాడు సొలొమోను, 300 మంది ఉపపతులు. వీళ్ళందరూ కూడా విగ్రహములకు అర్పించేటువంటి వారిని చేసుకున్నారు. అందుకని ఈయన ఏమైపోయాడంటే సొలొమోను ఆయన హృదయము దావీదు లాంటి హృదయము కాకుండా తన హృదయాన్ని తిప్పివేయటం మనం చూస్తున్నాము. అంటే బైబిల్ గ్రంథం ఏం చెప్పిందంటే అన్య స్త్రీలను వివాహము చేసుకొనకూడదు. ఇజ్రాయేలీలు అన్య స్త్రీలను వివాహము చేసుకోకూడదు. అది వారికి ఒక ఆజ్ఞ ఉన్నది.
అందుకని ఈ వివాహము విషయంలో సొలొమోను అన్య స్త్రీలను వివాహము చేసుకోవటం వల్ల అతను మరి విగ్రహారాధన చేయటము మనం చూస్తున్నాము. అంతేకాకుండా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగుకు చీకటికి ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది. చూశారండి. అలాగే అవిశ్వాసులైనటువంటి వాళ్ళను వివాహము చేసుకునకూడదు, అది దేవుని చిత్తము కానే కాదు. ఒకవేళ అవిశ్వాసి అయినటువంటి స్త్రీని నీవు వివాహము చేసుకున్నట్లయితే ఎడబాసినను ఎడబాయవచ్చు. నన్ను ఒక సహోదరుడు ఒక ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న ఏంటంటే, భార్య భర్తను వదిలివేస్తే ఏం చేయాలి? ఆ ప్రశ్న అడిగాడు. ఇంకొక వివాహం చేసుకోవచ్చా అని చెప్పాడు. బైబిల్లో భర్త బ్రతికి ఉండగా ఇంకొక వివాహం చేసుకుంటే అది వ్యభిచారం అని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. అయితే నేను చెప్పినటువంటి సమాధానం ఏమనగా, భార్య భర్తను వదిలివేస్తే దానికి ఆశ్చర్యము చెందవలసినటువంటి అవసరత లేదు. ఇజ్రాయేలీలు దేవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి వదిలివేసి వారందరూ విగ్రహారాధన వైపు వెళ్ళిపోయారు. మొదటి శతాబ్దంలో అనేకులు క్రైస్తవులు అయ్యి క్రీస్తులో నుంచి పడిపోయి మూలపాఠాల వైపు తిరిగారు. అంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణే వదిలిపెట్టినటువంటి వాళ్ళు భార్య భర్తను వదిలిపెడితే ఆశ్చర్యం చెందాల్సినటువంటి విషయం ఏం కాదు అది. నిన్ను పుట్టించినటువంటి దేవుడు, నిన్ను సృష్టించినటువంటి దేవుడు, ఆయనే సృష్టికర్తని నీవు గ్రహించి నీవు మారు మనసు పొంది బాప్తీసం పొంది మళ్ళా విగ్రహారాధన చేస్తున్నావు అంటే నీకంటే దౌర్భాగ్యులు ఇక ప్రపంచంలో ఎవరు ఉండరు. మళ్ళీ అటువంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో ఉన్నవారు భర్తను ఖచ్చితంగా వదిలివేస్తారు. అయితే బైబిల్ గ్రంథం స్పష్టంగా ఏం చెబుతుందంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 15వ వచనంలో, అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసినా ఎడబాయవచ్చు, అట్టి సందర్భంలో సహోదరునికైనను సహోదరునికైనను నిర్బంధము లేదు, సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచెను. ఒకవేళ నీవు అవిశ్వాసి అయినటువంటి స్త్రీని, అవిశ్వాసి అయినటువంటి పురుషుణ్ణి వివాహము చేసుకునుట అది దేవుని చిత్తం కాదు. ఎందుకంటే ఒకవేళ చేసుకున్నట్లయితే వారు ఎడబాసినా ఎడబాస్తారు, విడిపోయినా విడిపోతారు. ఎందుకంటే వారు లోక సంబంధులు. లోక సంబంధులకి విశ్వాసకి అవిశ్వాసకి పొత్తు లేదు. ఈ లోక సంబంధులకు ఏం కావాలి? డబ్బు, ఆస్తి, బంగ్లాలు, కార్లు, ఐశ్వర్యాలు ఇవన్నీ కావాలి. వాడెవడు? అవిశ్వాసి వాళ్ళు. కానీ విశ్వాసి ఏంటంటే ఈ లోకములో ఉన్నదాన్ని ప్రేమించని వాడే విశ్వాసి.
దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమించకూడదు, క్రీస్తు కంటే ఎక్కువ దేన్ని ప్రేమించకూడదు. అలా ప్రేమించిన యెడల అతను క్రీస్తు సంబంధి కాదు. అందుకే విశ్వాసి అవిశ్వాసికి పొత్తు ఎక్కడా అంటే వారికి వీరికి సంబంధం ఎక్కడా అని బైబిల్ గ్రంథం చెబుతుంది. సో మరి వివాహము విషయంలో దేవుని చిత్తం ఏంటంటే అవిశ్వాసి విశ్వాసిని ఎడబాస్తుంది. అందుకని నీవు వివాహము చేసుకునేటప్పుడు అవిశ్వాసులైనటువంటి వారిని చేసుకునకూడదు. చేసుకున్నట్లయితే మళ్ళీ అది బ్రేకప్ అనేది ఖచ్చితంగా అవుతుంది. కొంతమంది మనము రూతు గ్రంథంలో చూసినట్లయితే 1వ అధ్యాయం 16 వచనంలో, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు, నీవు వెళ్ళు చోటికి నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఈమె ఎవరంటే రూతు. తన అత్త నయోమి మోయాబీల దేశానికి వెళ్ళినప్పుడు ఆ కరువు కోసం వెళ్ళారు. ఆ తర్వాత తన భర్తను పిల్లలను కోల్పోయిన తర్వాత రూతు అవిశ్వాసురాలు విశ్వాసిగా మారి నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం అని చెప్పేసి తన అత్త నయోమిని వెంబడించింది. అంతేకాకుండా బోయాజు రూతును వివాహం చేసుకుంటలో ఉద్దేశ్యము, రూతు ఒక విశ్వాసురాలైనటువంటి స్త్రీ, అవిశ్వాసురాలు కాదు. నీ దేవుడే నా దేవుడు అన్నది నయోమితో. అందుకు బోయాజుకు ఏ దేవుడైతే ఉన్నాడో రూతు అదే దేవుడు కలిగి ఉన్నది కనుక విశ్వాసి అయినటువంటి స్త్రీ. ఇంకా కొంతమంది ఇంకా కొన్ని రకాలుగా మనం చూసినట్లయితే ఆదికాండము 24వ అధ్యాయం 3వ వచనంలో, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలో ఒకదానిని నా కుమారునికి పెళ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారుని భార్యను తెచ్చునట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడైన యెహోవాతోడని నీ చేత ప్రమాణము చేయుచున్నానని అనెను. అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకు అన్యజనులలో కనాను దేశంలో ఉన్నటువంటి స్త్రీలను వివాహము చేసుకోనలేదు. ఎవరిని చేసుకున్నారంటే తన సొంత ప్రజల్లోనే చేసుకున్నారు. అంటే ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. ఇజ్రాయేలీలు అబ్రహాము కానించి కూడా వాళ్ళు వేరే యొక్క సంతానము వారిని వివాహము చేసుకొనకూడదు. ఇదే ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనంలో, కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు ఇయ్యకుడి, వారి కుమార్తెలను మీ కుమారులకు పుచ్చుకొనకుడి, మరియు వారి క్షేమ భాగ్యము కలుగువలనని మీరు ఎన్నటికీ కోరుకునేలా మీరు బలముగా నుండి ఆ దేశం యొక్క సుఖమును అనుభవించి మీ పిల్లల నిత్య స్వాస్థ్యముగా దాన్ని అప్పగించని చెప్పిరి. పాత నిబంధన గ్రంథంలో ఇజ్రాయేలీలు వేరే సంతతి వారిని, వేరే జనాంగాన్ని వివాహము చేసుకొనకూడదు. అయితే క్రొత్త నిబంధన గ్రంథంలో కులపిచ్చి వివాహం అనేది లేదు. అందుకే తీమోతి వాళ్ళ నాన్న గ్రీకు దేశస్థుడు, తీమోతి వాళ్ళ అమ్మ యూదురాలని మనం బైబిల్ గ్రంథాలు చూస్తున్నాం.
అయితే ఈ దినములలో చాలామంది క్రైస్తవుడైన తర్వాత కులపిచ్చి వివాహము, డబ్బు కోసము, లోక సంబంధమైన ఆస్తుల కోసము, వీటన్నిటి కోసము నువ్వు వివాహము చేసుకున్నట్లయితే అది దైవ చిత్తానుసారమైనటువంటి వివాహము కాదు. అయితే వివాహం అనేది ఎందుకు చేసుకోవాలంటే దేవుని చిత్తానుసారమైనటువంటి వివాహము, డబ్బు, ఆస్తులు, ఐశ్వర్యాలు, కార్లు, బంగ్లాలు, మంచి చదువులు ఇవన్నీ చూసి చేసుకునేటువంటిది కాదు. క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి కడగబడి పరిశుద్ధులుగా జీవించుచు, నీతిమంతులుగా జీవించుచు, పరిశుద్ధంగా జీవించాలనేదే దైవ చిత్తానుసారమైనటువంటి వివాహము. ఈ కాలంలో చాలామంది యవనస్తులు, యవనస్తురాలు స్వార్థపు వివాహములు, టైంపాస్ పెళ్ళిళ్ళు, పాడైపోతున్న నేటి యువత. యవనస్తులారా, నీవు డబ్బు కోసము, ఆస్తి కోసము, బాగా చదువు ఉన్నారని, లేకుంటే బయట కంట్రీస్లో సెటిల్ అయిపోయినారని ఆ స్వార్థపు ఉద్దేశముతో వివాహము చేసుకోవటం అది దేవుని చిత్తం కాదు. మంచి మనస్సాక్షి కలిగి, మంచిగా క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యము కలిగి విశ్వాసురాలైనటువంటి స్త్రీని నీవు వివాహం చేసుకున్నట్లయితే అది దైవ చిత్తానుసారమైనటువంటి వివాహం. వాళ్ళు నిన్ను ఎడబాయరు. సో మళ్ళీ వివాహం విషయంలో దేవుని చిత్తం ఏంటి? దేవుడు మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, లేకుంటే దేవుడు అతన్నే చూపించాడు అంటుంటారు కొంతమంది. ఎందుకు? అతని దగ్గర బాగా డబ్బు ఉంది, అతని దగ్గర కోట్ల రూపాయల డబ్బులు ఉంటే అతనే చూపించాడట. అంటే పేదవాడిని దేవుడు వివాహం చేసుకోవద్దంటాడా? పేదవాడిని ప్రేమించవద్దంటాడా? క్రీస్తు ప్రభువారే పేదవారిని ప్రేమించాడండి. అందుకని ఈ స్వార్థపు వివాహములు అన్నీ కూడా ఒకప్పుడు ఒక రోజుకు బ్రేకప్ అవుతాయి. ఎందుకంటే వారు చేసుకునేటువంటి వివాహము స్వార్థము కోసం చేసుకుంటారు, కలిసి జీవించాలని కాదు. డబ్బు కోసము, ఈ లోకంలో ఆస్తి, ఐశ్వర్యము, లేకుంటే స్టేటస్, పలుకుబడి, వీటి కోసం చేసుకునేటువంటిది అది దైవ చిత్తానుసారమైనటువంటి వివాహము కాదు. సో మొట్టమొదట మీరు తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే, దైవ చిత్తానుసారమైనటువంటి వివాహము లోక సంబంధమైనటువంటి ఆస్తులు, అంతస్తులు, బంగ్లాలు ఇవి చేసి చూసి చేసుకునేటువంటిది దైవ చిత్తానుసారమైన వివాహము కాదు. పేదరికము అనుభవించిన, కష్టాలు అనుభవించిన, మంచి విశ్వాసము కలిగినటువంటి విశ్వాసిని చేసుకునటమే అది దైవ చిత్తానుసారమైనటువంటి వివాహం అన్నటువంటి విషయంలో తెలుసుకోవాలి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.